రాజకీయాల్లో ఎవరైనా ఎలాంటి విమర్శలైనా చేయొచ్చు. అలాగే తమకు నచ్చని వాళ్ళ మీద రాజకీయంగా లేకపోతే అంశాల వారీగా తీవ్రంగా విరుచుకుపడవచ్చు. కానీ కొన్ని వ్యక్తిగతమైన మర్యాదలు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఎవరు ఎవరిని అంటున్నారు అనేది ముఖ్యం కాదు. ఎవరినైనా ఆయన బతికుంటే అని అంటాం అసలు మనం బతికున్న వాళ్ళ గురించి? ఒక ముఖ్యమంత్రి, సీనియర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి వైసీపీ పార్లమెంట్ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన ప్రయోగం, ఆయన బతికుంటే అరెస్ట్ చేస్తాము, ఇది చాలా దారుణమైంది. అరెస్ట్ చేయగలరా లేదా ఒక ప్రశ్న. ఇప్పుడు ఇదివరకు అరెస్ట్ చేసిన దానికే ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చాడని అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి. అప్పుడే ఆయన అరెస్ట్ చేసి చేయలేకపోయారు. ఇప్పుడు రెండోసారి ఏం జరుగుతుంది అనేది ఒకటైతే, దానికి ఆయన చెప్పే కండిషన్ ఏంటి? చంద్రబాబు నాయుడు బతికుంటే 75 ఏళ్ళు వస్తాయంటే 75 ఏళ్ళకే అయిపోతారా మనుషులందరూ? అసలు ఏం మాటలు అవి, అవసరమా? కాకినాడ రేవు బలవంతంగా రాయించుకున్నారు. కేవీరావు దగ్గర నుంచి అరబిందో బ్రదర్స్కు బదిలీ కావటంలో, అరబిందో వాళ్ళకు అవటంలో విజయసాయిరెడ్డి పాత్ర ఉంది. ఇలాంటి ఆరోపణలు ప్రభుత్వం చేస్తుంది. ఆ కేవీరావు ఫిర్యాదు మేరకు సిఐడి కేసు నమోదు చేసింది. ఏం జరుగుతుందో చూడాలి. లుక్అవుట్ నోటీస్ ఇచ్చారు. లుక్అవుట్ ఎందుకు, మేము ఎక్కడికి పోలేదు, నేను దీని మీద ఏదో చేస్తాను, చెయ్యండి లీగల్గా. అంతేగాని మేము తప్పకుండా అధికారంలోకి వస్తాము, అప్పటికి బతికుంటే ఆయన అరెస్ట్ చేస్తాము, ఇవి ఎవరు కూడా కనీసంగా పద్ధతి పాటించే వాళ్ళు ఎవరు కూడా ఒక ముఖ్యమైన వ్యక్తిని గురించి, మామూలు వ్యక్తిని, ఏ మనిషిని గురించి అయినా బతికున్న వ్యక్తిని గురించి బతికుంటే అని అనడం చాలా దారుణం. ఇప్పటికే సోషల్ మీడియా పోస్టులు, గతంలో దుర్భాషలు, తిట్లు, అసభ్యమైన ఆరోపణలు, వీటి గురించి ఇంత గొడవలు జరుగుతుంటే దాని నుంచి పాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? ఓ పార్లమెంట్ సభ్యుడిగా ఆడిటర్నని ఆయన చెప్తున్నారు. ఈ వ్యవహారాలు కూడా చాలా ఆడిటింగ్ చాలా అవకతవకలు అటు ఇటు కూడా ఉన్నాయి, అందులో సందేహమే లేదు. నేను చాలా వివరంగా కేసు గురించి మాట్లాడే కాబట్టి మళ్ళీ చెప్పట్లేదు. ఇందులో ఎవరేం తక్కువ తినలేదు. ఖచ్చితంగా ఏం జరిగింది అనేది పూర్తి దర్యాప్తు తర్వాత తేలుతుంది. కానీ దానికోసం చంద్రబాబు నాయుడు బతికుంటే ఇంకోటి బతికుంటే ఎవరు బతికుంటారని ఎవరు గ్యారంటీ? ఆ మాటకు వస్తే ఆయన గురించి అనకూడదా ఈ మాట? విజయసాయిరెడ్డి గురించి ఎవరైనా ఇంకా అంటే ఇంకా ఒకరినొకరు అనుకుంటూ పోతే ఇంకా మిగిలేదేముంది? ఇదివరకు చేసిన దుర్భాషలకే మూల్యం చెల్లించారు, పార్టీ మూల్యం చెల్లించింది. మీరు రాజ్యసభ కాబట్టి మీకు ఏం కాకపోవచ్చు, కానీ చంద్రబాబు మీద మీరు విమర్శ చేయడానికి, కేసులు వేయడానికి, ఈ బతుకులు చావుల గురించి మాట్లాడటానికి ఏంటంటే సంబంధం? కావాలని గతంలో కూడా ఇలాగే మాట్లాడారు ఆయన అనేక సార్లు వివాదాస్పదంగా.
చెప్పడానికి సమయం తీసుకోవడం, హఠాత్తుగా ఇది పెట్టడం, మీడియా వాళ్ళ గురించి కానీ ఏదైనా కేసులు వచ్చినప్పుడు కానీ, ఆ తర్వాత పెద్ద ఫాలో అప్ కూడా చేసిందేం లేదు ఆయన. ఆ సమయంలో దబాయింపు సెక్షన్ లాగా అవన్నీ మాట్లాడడం తప్ప, ఇప్పుడు ఖచ్చితంగా సీనియర్ లీడర్స్ గురించి, సీనియర్ సిటిజన్స్ గురించి ఆ మాటకు వస్తే ఎవరైనా మామూలు మనుషులైనా సరే ప్రపంచమంతా కూడా సీనియర్ సిటిజన్స్ అనే వాళ్ళను గౌరవిస్తుంటే ఈయనొచ్చి అప్పటికి ఉంటే గింటే ఏం మాట్లాడేవని, అది ఓ పార్లమెంట్ సభ్యుడు ఏ పార్టీ అయినా కావచ్చు, అది మోడల్గా ఉండాలి కదా, రోల్ మోడల్గా ఆ పార్టీ వాళ్ళు కానీ ఫాలోవర్స్ కానీ నేర్చుకునేట్టుగా ఉండాలి కదా. కనీసం ఇతర సాటి నాయకులు ఎవరు ఈ భాషలో మాట్లాడలేదే. కాబట్టి ఇది నోటి దురుసు దూకుడుగా దుర్భాషలతో మాట్లాడటం మటుకు తగ్గించుకోవాలి. విమర్శలు తగ్గించమని నేను చెప్పట్లేదు, ఎవరి విమర్శలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వాదనలు ఎవరి కేసులు వాళ్ళు చేసుకోవచ్చు, అందులో సందేహం ఏం లేదు. ఇలా మాట్లాడే హక్కు మాకు లేదంటే ఉంది, హక్కు ఉంటే దాన్ని విమర్శించే హక్కు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకనే చాలామంది ఇప్పటికే సోషల్ మీడియాలో చిన్న చిన్న పిల్లలు కూడా బూతులు తిడుతున్నారు, భరించాలి ఇంకా. కానీ బతికుంటే ఇంకొకటి అయితే అనే పద్ధతిలో మాట్లాడటం మటుకు చాలా పొరపాటు. నిజంగా మొన్నటి అరెస్టు చాలా గొప్ప ఫలితాలు ఇచ్చిందని ఇంకా విజయసాయిరెడ్డి భావిస్తూ ఉంటే, అదేదో ఘనతలాగా చెప్పుకోదలుచుకుంటే అది ఆయన ఇష్టము లేదా పార్టీ ఇష్టం. కానీ ఇది బొత్తిగా అవాంఛనీయమైన అనవసరమైన వ్యవహారం, ఎవరు ఆమోదించే భాష కాదు ఇది.